పొగాకు రైతులను మోసం చేస్తున్న కంపెనీలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ నంద్యాల కలెక్టర్ కార్యాలయం దగ్గర ఏపీ రైతు సంఘం నాయకులు ధర్నా నిర్వహించారు. పొగాకు కొనుగోలు చేయకుండా రైతులను ఇబ్బంది పెడుతున్న ప్రైవేటు కంపెనీలపైన చర్యలు తీసుకోవాలని, పొగాకు క్వింటాకు 18,000 రూపాయలతో కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం దగ్గర ధర్నా నిర్వహించారు. ముందస్తుగా రైతులతో ఒప్పందం కుదుర్చుకున్న కంపెనీలు జిల్లాలో రైతుల నుండి పొగాకు కొనుగోలు చేయకపోవటంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ఏపీ రైతు సంఘం నాయకులు ప్రభాకర్ రెడ్డి, రాజశేఖర్, పొగాకు రైతులు పాల్గొన్నారు.
కొనుగోలు చేయాలి, రైతులు పండించిన పొగాకును వెంటనే కొనుగోలు చేయాలి, రైతులు
చేయాలి, రైతుల వద్ద ఉన్న పొగాకును అందరినీ కొనుగోలు చేయాలి, రైతుల వద్ద ఉన్న పొగాకును అందరినీ క్వింటాలు 18,000తో కొనుగోలు.
అత్యధిక భాగం అలయన్స్ వన్ కంపెనీ, జీవై కంపెనీ పొగాకు నాటినటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా రైతుల కాడ అగ్రిమెంట్ ఉన్నాయి. కంపెనీ వాళ్ళు అగ్రిమెంట్ రాసి ఇచ్చారు, పంటనంతా కొనుగోలు చేస్తామని చెప్పినారు. ఒక జీవీఐ కంపెనీ రైతుకు 15 నుంచి 20 క్వింటాల వరకు పొగాకు ఉత్పత్తి చేస్తే కేవలం 6 నుంచి 7-8 క్వింటాలు మాత్రమే కొనుగోలు చేస్తున్నారు. మిగతా పొగాకు ఏం చేయాలని చెప్పేసి అడుగుతుంటే కంపెనీలు వాళ్ళు పలకడం లేదు. ఇంకోవైపు అలయన్స్ అనేటువంటి కంపెనీ వాడు ఇప్పటి వరకు ఈ ప్రాంతంలో గోడౌన్ ఓపెన్ చేయడం లేదు. అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళ ఎంప్లాయీస్ అడిగితే మా పై ఎంప్లాయీస్ చెప్పాలా, మేము ఏం చేయాలని చెప్పి చెప్తున్నారు. నిజంగా పై ఉన్న కంపెనీకి సంబంధించినటువంటి హయ్యర్ అథారిటీస్ లో రైతుల మధ్య గ్రామాల్లో ఉన్నటువంటి కంపెనీ అధికారులు నలిగిపోతున్నారు, కానీ ఏమాత్రం కొనుగోలు చేయలేదు.
గత సంవత్సరం 15,000తో క్వింటాలు కొనుగోలు చేసినటువంటి కంపెనీలు పంటలు బాగానే ఉన్నాయని చెప్పి రైతులు అదనపు గుత్తను చెల్లించి వేలాది ఎకరాలు గుత్తలకు తీసుకొని ఈరోజు కౌలు రైతులు పొగాకు నాటినటువంటి పరిస్థితి. ఈ సంవత్సరం పొగాకు ఒక రకంగా దిగుబడి వచ్చింది. మేము పెట్టినటువంటి పెట్టుబడి ఒక ఎకరాకు దాదాపు 1,00,000 నుంచి 1,50,000 రూపాయల దాకా పెట్టుబడి పెట్టాము. ప్రభుత్వం మొత్తం కూడా ఇది కొనుగోలు చేస్తే మాకు ఉన్నటువంటి అప్పులు తీర్చుకోవచ్చు అని ఆశపడినటువంటి రైతులు ఈరోజు నిరాశ ఎదురైనటువంటి పరిస్థితి చూస్తున్నాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.